Hi friends, welcome back to our channel. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, ఇలాంటి మిషన్లు మీ దగ్గర ఉన్నా కూడా మీరు అవి సరిగా పనిచేయడం లేదు, మేము వేరే కొత్తదో లేకుంటే ఇంకొక సెకండ్ హ్యాండ్ అనేది కొనుక్కోవాలి అనుకుంటూ ఉంటారు. మీరు ఇంట్లోనే కుట్టుకునే వాళ్ళకి ఈ మిషన్నే మీరు బాగా రెడీ చేసుకుంటే ఇదే సరిపోతుందండి. ఈ మిషనే కాదండి, బ్లాక్ మిషన్ ఉన్న వాళ్ళైనా ఏ మిషన్ ఉన్న వాళ్ళైనా దాన్ని వాడేదానికి సరిగా చేతగాక, అంటే మీరు వాడేటప్పుడల్లా కొంచెం ఆయిల్ అనేది వేసుకొని వాడారనుకోండి, ఏ మిషన్ అయినా నీట్గా పనిచేస్తుందండి. మీరు కొత్త మిషన్ తెచ్చినా కూడా మీరు ఈ ఆయిల్ వేయకుండా ఎక్కడ పడేసింది అక్కడే పెట్టేసి ఎప్పుడో మీరు మిషన్ ఎక్కి గబగబా కుట్టుకుందాము, ఇది చినిగిపోయింది, పిల్లల్ని చినిగిపోయిందని దాని మీద పెట్టారనుకోండి, దాని లోపల డస్ట్ అంతా పేరకపోయి దాన్ని క్లీన్ చేస్తే నీట్గా పనిచేస్తుందండి. ఆ డస్ట్ అంతా పేరకపోయింది, అది మీరు కుట్టినా కూడా స్టక్ అయిపోయి ఉంటుంది. ఆ స్టక్ అయిపోయినప్పుడు అదే ఈ మిషన్ బాగాలేదు, ఇది సరిగా పనిచేయడం లేదు అని అనుకుంటారు. ఏ మిషన్ అయినా, కొత్త మిషన్ అయినా పాత మిషన్ అయినా, ఏ మిషన్ అయినా మీరు దాన్ని వాడేదాన్ని బట్టి, దానికి ఆయిల్ వేసి వాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. కొంతమంది అయితే ఎన్నో సంవత్సరాల మిషన్లు కూడా వాడుతున్నారు. పాత మిషన్లు మనకి పార్ట్స్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు కొత్తగా వచ్చేటి అంత లేవు. మనం మిషన్ కొన్నప్పుడు కూడా మనకి ఆయిల్ బాగా వేసి వాడండి అని చెప్తారు, అదైతే మనం పట్టించుకోమండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత మిషన్లకు సంబంధించి మన ఛానల్లో వీడియోస్ చాలానే ఉన్నాయండి,
ఒకసారి చెక్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. Thank you for watching.